చేయకూడదు అనుకుంటే చిక్కుముళ్ళు ఎట్లా చేయాలో తెలుసు, చేయాలనుకుంటే చాలా ఆలోచన చేయాలి. అందుకే విద్యా ఉద్యోగాల బిల్లును సపరేట్గా పెట్టినా, రాజకీయపరమైన రిజర్వేషన్లు సపరేట్ పెట్టిన. కులగణన రెండు వేల ఇరవై ఒకటిలో చేయాల్సిన కులగణన చేయకపోవడం వల్ల ఇరవై ఐదులో మొదలుపెట్టి ఇరవై ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ మొదలు పెడుతారో జనగణనలో కులగణన చేర్చాలనే తీర్మానాన్ని సపరేట్గా పెట్టిన. మిత్రులారా, దీంట్లో చాలా సూక్ష్మం ఉంది. మూడు అంశాలు ఉన్నాయి. విషయం ఒకటే, బలహీన వర్గాలు, కానీ అంశాలు మూడు ఉన్నాయి. ఒకటి, ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ లో forty two percent reservation. Already you have reservation twenty nine percent, we wanted to increase forty two percent. Local bodies లో మీకు రిజర్వేషన్ కొంత ఉంది, దాన్ని we wanted to increase up to forty two percent. ఈ రెండు ఉన్నదాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకుంటున్నది. మొదటిసారి జనగణనలో కులగణనను చేరిస్తే ప్రతి పది సంవత్సరాలకు మీ లెక్క ఆటోమేటిక్గా తేలిపోతుంది. ఓసారి ఓ నలుగురు నమోదు చేయించకపోతే మళ్ళీసారి నమోదు చేయించుకుంటారు. ఇవాళ నేను ఒక లెక్క తేల్చిన, రేపు ఇరవై ఆరులో జనగణనలో కులగణన చేర్చి మోడీ గారు దేశం మొత్తం లెక్క తేల్చారంటే పక్కా మీ లెక్క తేలుతుంది. ఒకవేళ ఇవాళ శ్రీనివాసు లేకపోతే ఇంకోరు ఊర్లో లేరు, నమోదు చేయించుకోలే, రేపు జనగణనలో శ్రీనివాస్ నమోదు చేయించుకుంటే ఆటోమేటిక్గా దాని నెంబర్ పెరుగుద్ది. నేను మొదటిసారి పబ్లిష్ చేసినప్పుడు fifty six point three three ఉండే, నేను సెకండ్ టైం మళ్ళీ నమోదు చేయించినాక fifty six point three six and three point three percent ఈరోజు ఇంక్రీజ్ అయింది నేను మొదటిసారి రెండోసారి చేసినప్పటికీ. ఎందుకంటే చేసుకోని వాళ్ళు ఎప్పుడైతే ఈ లూప్లోకి వచ్చిందో ఆటోమేటిక్గా పర్సెంట్ ఇంక్రీజ్ అయింది.